అంటే ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకోవడం అంటే ఎవరు? కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి హ్యాండ్ ఓవర్ చేసుకుంటారా? అది ప్రజల ఆస్తి. ఇప్పుడు గాజుల రామారంలో ఉంది, అది 15 సబ్జెక్టు కరెక్షన్ 15,000 15 crores value ఉన్నటువంటి ల్యాండ్ అది. దానిపైన గవర్నమెంట్ రెవెన్యూ జనరేట్ చేసుకోవద్దా? ప్రైవేట్ వ్యక్తులు చిన్న చిన్న రూమ్లు వేసి వాళ్ళకు రెంట్లకు ఇచ్చి వాడు కిరాయి వసూలు చేసుకుంటారు. ఆ జాగా మీద రెవెన్యూ తీసుకోవడానికి నీకున్న హక్కు ఏంది? సో ఈ అన్ని ఏంది అంటే కాంగ్రెస్ పార్టీ చేతిలో ఒక ఛానల్ కానీ ఒక పేపర్ కానీ లేకపోవడం వల్ల మీలాంటి వాళ్ళు జర్నలిస్టులు సమస్యను ఏంటి అని విశ్లేషణ చేసే వరకు మాలాంటి వాళ్ళు వచ్చి చెప్పలేని పరిస్థితి. బీఆర్ఎస్ పార్టీకి వాళ్ళకు ఒక పేపర్ ఉంది, ఒక ఛానల్ ఉంది, ఒక ఇంగ్లీష్ పేపర్ ఉంది. ఇవి సరిపోవన్నట్టు యూట్యూబ్ ఛానళ్ళు, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్, మీమర్స్ ఏం చేయమంటారు? వీళ్ళందరికీ డబ్బులు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఎక్కడ కూడా ట్రాన్సాక్షన్ జరగదు, మొత్తం క్యాష్ గానే వెళ్తుంది. కాంగ్రెస్ పార్టీ దగ్గర డబ్బులు లేవు, ఇదే మైనస్.